సత్యబాబు దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ వస్తాడనమాట. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి సత్యం ఫీల్ అవుతూ బాధపడుతుంటే చూస్తుంటాడు. చూస్తూ ఏంటి సత్యం ఏమైంది, ఎందుకంత ఫీల్ అవుతున్నావు, ఎందుకంత బాధపడుతున్నావు అంటే, ఏం లేదు మా చెల్లి చాలా కష్టాలు పడుతుంది, ఆ కష్టాలు చూస్తుంటే నాకు కన్నీళ్ళు ఆగట్లేదు అని చెప్పి అంటే, నీ చెల్లె అని చెప్పి అంటే, అదే ఉషా నా చెల్లిలా ఉంటుంది కదా, తను కష్టాల్లో ఉంది, తను చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. అంటే లేదు నువ్వు నా దగ్గర ఏదో నిజం దాస్తున్నావు, నా దగ్గర ఏం నిజం దాయకు, చెప్పు నిజం ఏంటి చెప్పు అని చెప్పి అంటే అప్పుడు చెప్తాడనమాట. యాక్చువల్గా ఉషా ఎవరో కాదు నా చెల్లె, తను మా నాన్న సంవత్సరకం అప్పుడు ఫోటో పట్టుకొని తను బాధపడుతుంటే చూశాను. యాక్చువల్గా తను ఫోటో పట్టుకొని ఇంకెంతకాలం నేను అజ్ఞాతంలో ఉండాలి, ఎంతకాలం నేను ఇట్లా బతకాలి, నా ఒరిజినల్గా నేను కావేరిలాగా నేను బతకలేకపోతున్నాను, నన్ను నేను నిర్దోషాన్ని నిరూపించుకొని నేను కావేరిలాగా బతకాలి అని చెప్పి తను బాధపడుతుంటే నేను చూశానని చెప్పి చెప్తాడు. చెప్తే అది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, అసలు ఆ వర్మ, ఈ జెనెటిక్ కారమైన వర్మ ఇక్కడ లేడు, ఎంక్వైరీ చేయమని చెప్పి వాళ్ళ అన్నయ్య అంటాడు. సత్యబాబు అంటే లేదు ఈ ఊర్లో లేడు, తను అసలు హైదరాబాద్లో ఉంటాడు అనుకుంటా, తన బిజినెస్ మొత్తం అక్కడ అనుకుంటా, అయినా నేను ఒకసారి తను చూశాను కాబట్టి తను ఎక్కడున్నా గుర్తుపట్టగలను, ఓ పని చేద్దాం, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అట్లాంటి ధర్మ వర్మ అని పేర్లు ఉన్నవి ఎక్కువ మందికి ఉండవు, సో ఒకసారి కనుక్కుంటే మనం తెలుస్తుంది ఎక్కడున్నాడు ఏంటనేది తెలుస్తుంది అంటే మున్సిపల్ ఆఫీస్కి వెళ్తారు. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ క్లర్క్ని కలిస్తే క్లర్క్ వచ్చేసి లేదు అలాంటి ఏమి తీయడానికి కుదరదు ఇది ఇది అంటారు. డబ్బులు ఇస్తే ఏదైనా జరుగుతుంది కదా, సో మనీ ఇస్తారు, మనీ ఇస్తే తీస్తారనమాట. తీస్తూ అట్లా చూస్తూ దొరికిందా దొరకలేదని ఎత్తుకుంటూ ఉంటారు. ఎతుకుతుంటే ఎలానా దొరకాలి, ఎలానా పట్టుకోవాలి మనం వాడిని ఎట్లానా కానీ అసలు. ఇంకోవైపు వచ్చేసి చిన్ని ఏమో ఆలోచిస్తుంటుంది, వాళ్ళమ్మ వచ్చి తిట్టెళ్తుంది కదా, అంటే కావ్య వచ్చి తిట్టెళ్తుంది కదా, తిట్టెళ్ళినప్పుడు నాన్న చాలా మంచోడు నీకే తెలియట్లేదు, నాన్న వల్లే మనం ఇలా ఉండగలుగుతున్నాం, మన దగ్గరికి ఏ అపాయం కూడా రాకుండా ఉంటుంది ఉండగలుగుతున్నాం అంటే నాన్న వల్లే అని చెప్పి వాళ్ళమ్మ నాన్న మధ్యలో పిల్లది బొమ్మ వేసుకుంటూ ఉంటుంది.
ఇప్పుడు.
బొమ్మ వేసుకుంటూ ఉంటే సత్యబాబు కొడుకు వస్తాడనమాట. కొడుకు వచ్చి అసలు బొమ్మ వేయటం అదంతా చూస్తాడు, ఏం బొమ్మ అని చెప్పి చూసి ఆ ముగ్గురి చూస్తాడు. చూసి ఇదేంటి ఈ బొమ్మ వేస్తుంది అనుకుని ఏం మాట్లాడు. తనేమో చిన్ని ఏమో ఇంకా దానిలో బొమ్మ వేయటంలో ఇన్వాల్వ్ అయిపోయి పట్టించుకోదనమాట, ఎవరు చిన్ని ఏం పట్టించుకోదు. తర్వాత చిన్ని అని చెప్పి పిలుస్తాడు. పిలిచినప్పుడు చూస్తుంది, చూసి వేసిన బొమ్మని క్లోజ్ చేసి దాస్తూ ఉంటుంది. ఏంటి ఏం దాస్తున్నావు చిన్ని, ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అంటే, ఏం లేదు ఏం లేదంటే నువ్వు ఏం చేస్తున్నావు నేను చూశాను, నువ్వు మావయ్య అత్తయ్య బొమ్మ వేసి మధ్యలో నువ్వు వేసి బాధపడుతున్నావు నాకు అర్థమైందంటే, లేదు అదేం లేదంటే నేను చూశాను, నేను పక్క నుంచి చూశాను అనేటప్పటికీ అని పట్టుకొని, నువ్వు అసలు అత్తయ్య గురించి ఇట్లా బాధపడుతున్నావు, నీకు చాలాసార్లు చెప్పాను కదా అత్తయ్య గురించి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నా ఇట్లా మాట్లాడుతూ ఇట్లా బాధపడుతూ ఉంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతే ఎవరేంటి అసలు ఎవరేం చేయలేరు, నీకు తెలుసు కదా అత్తయ్య చనిపోయినప్పుడు చాలా కాలం నువ్వు డిప్రెషన్లో ఉన్నావు, చాలా రోజులు నేను బయటికి రావడానికి టైం పట్టింది అని అనేటప్పటికీ ఇంకా లేదు మా అమ్మ చనిపోలేదు అని చెప్పి చెప్తుంది అనమాట. చనిపోలేదా అత్తయ్య, చనిపోలేదా, మరి ఎక్కడుంది అంటే పీటీ ఉషనే మా అత్తయ్య అంటే, ఇంకా నువ్వు ఆ భ్రమలోనే బతుకుతున్నావా, అసలు ఫస్ట్లోనే నువ్వు ఆ మాట అన్నప్పుడే కాదు ఉష కాదు, ఉషా మీ అమ్మ కాదు, కావేరి కాదు అని చెప్పి అప్పుడే చెప్పారు కదంటే, లేదు మా అమ్మే ఉష, మా అమ్మ ఉషానే మా అమ్మ, తనే చెప్పింది నాకు హెల్త్ బాగుండకుండా ఉన్నప్పుడు, నేను హాస్పిటల్లో ఉన్నా కదా, హాస్పిటల్లో ఉన్నప్పుడు తనే నేనే నీ అమ్మనని చెప్పి చెప్పింది.
అవునా, ఓ అంటే మన పీటీ మేడమే మీ అమ్మ, ఓ సారీ అత్తయ్య నువ్వు బతుకున్నా కూడా నేను చచ్చిపోయావు అనుకొని మాట్లాడాను సారీ అని చెప్పి, సరే మనం వెళ్ళి పీటీ మేడంని అత్తని చూద్దాం పదా అని చెప్పి వెళ్తారు.
తనేమో ఇంకా గ్రౌండ్లో వేరే ఒకరికి కోచింగ్ ఇస్తూ ఉంటుంది. అంటే గేమ్ గురించి ఏదో మాట్లాడుతుంటుంది. మాట్లాడుతుంటే పక్కన చెట్టు చోట నుంచి చూస్తుంటే వస్తుంది. వచ్చి చూసేటప్పటికి అత్తయ్య అత్తయ్య అంటే ఏంటి అత్తయ్య అంటే, అవును చెల్లినిగా చెల్లి కదా నువ్వు మా నాన్నకి, అందుకే నాకు అత్తయ్య అని చెప్పి పారిపోతాడు అనమాట.